Hi, hello, welcome to my channel. It's me Kavitha Dhiravath. నేనైతే varalakshmi pooja కోసం మార్కెట్ అయితే వచ్చేసాను. ఇక్కడ రాగానే నాకు పీచు మిఠాయి అయితే కనిపించింది. ఇంకా ఆగుతానా, వైట్ కలర్ పీచు మిఠాయి అయితే తీసేసుకున్నాను. బంతిపూలు చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో. రేట్ అయితే అడిగాను, 150 అన్నాడు. మరి రోజు ఏ రేటు ఉంటుందో నాకైతే తెలీదు. 3 కిలోలు అయితే తీసేసుకున్నాను. అమ్మో, భారీ వర్షం అయితే స్టార్ట్ అయింది. సరే, వర్షం సంగతి ఎలా ఉన్నా నేను మాత్రం పీచు మిఠాయి తినడం ఆపలేదు. అబ్బా, ఈ వర్షానికి అయితే అనుకునే అన్ని కొనలేకపోయాను. మిగతా అయితే మార్నింగ్ తీసుకోవాలి.
చూడండి, నేను మార్కెట్ కిందకి వచ్చాను. ఇదన్నమాట సిచ్యువేషన్. ఎవ్రీ టైం నేను షూట్ చేయాలనుకుంటున్నాను. ఈ వర్షం నన్ను ఇలా, మరి ఇది ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. నేనైతే అమ్మవారి కోసం ఇవి అరటి పండ్లు, పూలు అండ్ కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను వర్షంలో తడుస్తూ. నాకు వీడియో తీయడం అయితే అవ్వలేదు. సో ఇక్కడ కొంచెం ఆగిన తర్వాత ఈ చెట్టు కింద నిల్చొని వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇవైతే నేను తీసుకున్నాను. చలో.
అర్లీ మార్నింగ్ తొందరగా లేచి వాకిల్ని అయితే అలంకరించుకుంటున్నాను. ఇక్కడైతే నేను జాజి పొడి తీసుకొచ్చి ఇలా పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పూజ కాబట్టి చూడ్డానికి కూడా కొంచెం అట్రాక్షన్ గా బాగుంటుంది కదా. సో నేనైతే ఇలా చేసిన తర్వాత కాసేపు ఆగి అది ఆరినాక ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. అమ్మవారి నైవేద్యం కోసం 5 రకాల వంటకాలను అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. చూసారు కదండి, నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయి. పులిహోర, పరమాన్నం, దద్దోజనం, బూరెలు, గారెలు ఇవేనండి నేను చేసినవి. నేనైతే ఇన్నే చేశానండి, ఎందుకంటే నేను ఒకదాన్నే కాబట్టి ఇంతకు మించి నేను చేయలేకపోయాను. 5 రకాలు అయితే చేయాలనుకున్నాను, చేసేసాను అనమాట. శనగలు అయితే వాయనం కోసం చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారిని రెడీ చేసుకోవాలి కాబట్టి ముందుగా నేనైతే పసుపు కుంకుమ తీసుకొని స్వస్తికేసి ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ రాగి చంబులను అయితే తీసుకున్నాను. అందులో ఫుల్గా వాటర్ అయితే వేసాను అనమాట. అమ్మవారిని ఈ రకంగా అయితే రెడీ చేస్తున్నాను. అమ్మవారి కోసం తీసుకున్న జ్యువెలరీ కూడా వేసి అమ్మవారిని అయితే ఈ రకంగా అలంకరించాను. అమ్మవారు రెడీ అయిపోయిన తర్వాత వెండి చెంబుతో కలశాన్ని అయితే పెట్టి ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే అమ్మవారిని ఈ విధంగా రెడీ చేశాను. ఇక్కడ గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను.
కుంకుమ పెట్టాను కదండి, దాని మిడిల్లో ముగ్గు కూడా వేసాను అనమాట. ఇప్పుడైతే ఫైనల్ టచ్ పూలతో డెకరేషన్ చేసేస్తున్నాను. అమ్మయ్యా, డెకరేషన్ అయితే పూర్తయింది. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి. సరే సరే, ఇంకా పూజ స్టార్ట్ చేద్దామా? మా అమ్మవారి పూజకి మీరు కూడా వచ్చేయండి. చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా. అమ్మవారిని ఎంత అలంకరించినా తక్కువేనండి. అలంకరించే కొద్దీ అలంకరించాలనిపిస్తుంది. ఇక్కడ ఉన్న కాయిన్స్ చూసారా? ఇవి ప్రతి ఇయర్ పూజకి ఇవే పెడతా ఉంటాను అనమాట. అలాగే అమ్మవారికి చీర, జాకెట్, తాంబూలం కూడా సమర్పించాను. అష్టోత్తరాలు చదివేటప్పుడు వెయ్యటానికి వెండి పూలు తీసుకొచ్చాను. అలాగే వచ్చే ముత్తైదులకు వాయనం, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇలా ప్యాక్ చేశాను. అమ్మవారి కోసం తయారు చేసిన నైవేద్యాన్ని ఇలా అరేంజ్ చేశాను. ముందుగా విఘ్నేశ్వరుడి పూజతో స్టార్ట్ చేయాలి కాబట్టి నేను విఘ్నేశ్వరుడి పూజను చేశాను. ఆ తర్వాత మనం కలశం పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడికి తాంబూలానికి సమర్పించి ఆ తర్వాత కలశం పూజ అయితే స్టార్ట్ చేశాను. కలశం పూజ మనం చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ప్రతి ఇయర్ స్టార్ట్ చేసినట్టే ఈ ఇయర్ కూడా ఫోన్ లో పూజ విధానం పెట్టుకొని పూజ అయితే నేను స్టార్ట్ చేశాను. వెండి పూలను వేస్తూ అష్టోత్తరాలను అయితే చదివాను. నేనైతే ఫోన్ లో ఏ విధంగా అయితే చెప్తున్నారో అదే విధంగా ఇక్కడ విని నేను పూజ అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా పూజ అయితే పూర్తయిందండి. ఈ వరమహాలక్ష్మి ఆశీస్సులు మా కుటుంబంతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా వాయనాలు ఇవ్వడానికి ముత్తైదులను అయితే పిలవాలి కాబట్టి వాళ్ళని పిలవడానికి అయితే నేను వెళ్తున్నాను. వీళ్ళందరూ మా అపార్ట్మెంట్ లో ఉండే నేబర్స్ అన్నమాట. ప్రతి సంవత్సరం మేము ఈ పూజ చేసుకునేటప్పుడు వాళ్ళు నన్ను పిలుస్తారు, నేను వాళ్ళని పిలుస్తా ఉంటాను. నేను బొట్టు పెట్టి వాళ్ళకి వాయనానికి పిలవడానికి వెళ్తే వాళ్ళు కూడా అమ్మవారి పూజ చేసుకున్నారు కాబట్టి నాకు కూడా వాయనాన్ని ఇచ్చారనమాట. ముత్తైదులు వాయనం కోసం మా ఇంటికైతే వచ్చారండి. నేను వాళ్ళకి ఇచ్చితినమ్మా వాయనం అంటూ ఇచ్చాను. వాళ్ళేమో పుచ్చుకుంటునమ్మా వాయనం అని తీసుకున్నారు. వచ్చింది ఎవరమ్మా అంటే వరమహాలక్ష్మి అంటూ ఒకరు, ధనలక్ష్మి అని ఒకరు, మహాలక్ష్మి అని ఒకరు. వాళ్ళు నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. varalakshmi pooja రోజు చిన్నపిల్లలు ఇంటికి వస్తే ఆ అమ్మవారే ఇంటికి వచ్చినట్టు ఫీల్ అవుతాం కదండి. ఈ అమ్మాయి రావడంతో ఆ దేవతే వచ్చిన ఫీలింగ్ తో నేను వాయనం అయితే ఇచ్చేసాను. అందరికీ వాయనాలు ఇస్తూ మా అత్తయ్య ఆడపడుచు కూడా వాయనం ఇచ్చాను. మా ఆడపడుచు వాళ్ళ పాప అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు చెప్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అంతేకాకుండా కమెంట్ కూడా పెట్టండి.